అందరికీ నమస్కారం. సంధ్యా డివోషనల్ ఛానల్కి శుభోదయం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మార్చి 30వ తేదీన ఉగాది పండుగ, అంతకంటే ముందు రోజు 29వ రోజు అమావాస్యం, ఆ రోజు గ్రహణం ఏర్పడుతుంది. ఈ విషయాల గురించి, గ్రహణం మన భారతదేశంలో ఉన్నదా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి, కామెంట్ చేయండి. మార్చి 30 ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య గ్రహణం వలన పూజ గదిని, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? మార్చి 30 ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య గ్రహణం పూజ గదిని, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? మా వీడియో కనుక మీకు నచ్చినట్లే ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. సంవత్సరమంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ ఉగాది పండగ వచ్చేలోపు మీ ఇల్లు అంతా చక్కగా శుభ్రం చేసుకొని, పూజ గదిని శుభ్రం చేసుకొని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల మార్చి 31వ తేదీన ఆదివారం నాడు ఉగాది పండగ రాబోతుంది. ఉగాది పండగ ముందు రోజు అంటే మార్చి 29వ తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది. ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజున ఇంటికి శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే మార్చి 29వ తేదీన 28వ తేదీన శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి మార్చి 27 లోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవాలి. మార్చి 30 ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది. ఆదివారం రోజున చాలామంది మాంసాహారాన్ని తింటారు.
కానీ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని తినకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లోకి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను తీసి పారేయండి. పాతబడిన న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచకూడదు. ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి పటాలను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. సాధారణంగా మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉంచకూడదు. కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ తెల్ల బట్టను కానీ వేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న పాతబడిన దేవుని పటాలను కూడా తీసేయండి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోండి, మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇవి ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోవాలి. మీ ఇంటిని ముందుగా ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సంపద చేరుతుంది. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. ఎందుకంటే మనం దీపారాధన సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిని చేరుతుంది. కాబట్టి ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది. తులసి చెట్టులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉగాది రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇలా ఇల్లును మొత్తం మామిడి తోరణాలు, వేప ఆకుతోటి మన ఇల్లు, బంతి పూలతోటి మన గుమ్మాలు అన్నీ చక్కగా తోరణాలు అలంకరించుకొని ఉండడం వల్ల అవి చూస్తుంటే మన కన్నులు మనకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఈ ఉగాది పండుగ కూడా అందరూ మంచిగా సంతోషంగా పిల్లా పాపలతో మీ ఇంట్లో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలని నేను ఎప్పుడూ ఆశీర్వదిస్తాను.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.